స్వాగతం, సుస్వాగతం. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు జరగబోయేది ఒక అద్భుతం. ఇంకొంచెం ఎక్కువగా చెప్పాలంటే మహాద్భుతం. ఈ సరిగమల యుద్ధం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు శ్రీ మంచు వెంకటాచలపతిరావు గారి సంగీత ప్రస్థానం కొనసాగుతూ వస్తుంది. సంగీతమే ఊపిరిగా, పాడటమే జీవితంగా మలుచుకున్న మహామనీషి శ్రీ వెంకటాచలపతిరావు గారు. Now we welcome Padmashri Shri Venkatachalapathirao గారు. నమస్కారం అండి. విశేషం ఏంటంటే ఈ మహాపర్వతాన్ని ఢీకొట్టబోయేది మాత్రం ఇప్పుడిప్పుడే సరిగమలలో ఓనమాలు దిద్దుకుంటున్న ఒక యువకుడు. గొప్ప సింగర్ అయ్యి వస్తానని ఛాలెంజ్ చేసి వచ్చిన ఈ యువకుడు తను పాడిన పాటలతో జూనియర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంగా అందరి మన్ననలు పొందుతూ ఎదుగుతున్నాడు. ఒక పెద్ద సింగర్ కావాలన్నదే అతని లక్ష్యం. ఈ పోటీలో ఈ యువ గాయకుడు గెలుపొందితే అతనికి స్టార్ ఇమేజ్ వస్తుంది. Now we welcome junior Balu.
సా సరిగమ పదని కాదు, అది గమదని సస గురు.
ఏ సక్సెస్, గ్రాండ్ సక్సెస్.
ఏంట్రా సక్సెస్?
ఏంట్రా సక్సెస్? ఏమైందిరా?
ఒక పెద్ద సింగర్ ఓడించాను రా. జనాలు చప్పట్లు, గోల్డ్ కప్పులు, ఆటోగ్రాఫ్లు, ఫోటోగ్రాఫ్లు. అబ్బో, అసలు ఎస్పి బాలు కన్నా గొప్ప సింగర్ అవుతానని చెప్పి పొగిడారు రా. ఎస్పి బాలు తర్వాత నేను అన్నంత రేంజ్ లో సూపర్ కలమామా.
కళ
ఒరే బాలు, కల్లో గెలవడం కాదురా,
రియల్ లైఫ్ లో గెలవాలరా.
అరే మీ బెస్ట్ విషెస్. మా గురువు గారు బాలు గారు ఆశీస్సులుంటే ఎర్రగా తీసేస్తా.
ఇంతకీ కల్లో నువ్వు ఓడించింది జేసుదాస్నా ఉదిత్ నారాయణ?
అసలు సంగీతం స్పెల్లింగ్ కూడా తెలియని అతను నా కల్లోకి సంగీత విద్వాంసుడు గెటప్లో వచ్చాడు.
ఎవర్రా?
ఎవరి పేరు చెప్తే నాకు సుర్రుమని కాలుతుందో, ఎవరిని చూస్తే నా కోపం పట్టాలు తప్పుతుందో, ఎవరి గొంతు వింటే నా చెవులు కెవ్వరు ఏడుస్తాయో ఆయనేరా ఆ ఎదురింటి టాల్ మ్యాన్ కెప్టెన్ రా.
మాతా అన్నపూర్ణేశ్వరి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అఖిలాండేశ్వరి, బ్రహ్మాండేశ్వరి, జై శంభవి.
రేయ్,
నన్నా దేవుణ్ణా?
సారు పూజలో ఉన్నారు, సౌండ్ తగ్గించమని చెప్పు.
బాబు, ఇదిగో బాబు, మా సార్ పూజ మొదలు పెట్టారు, సౌండ్ ఆపండి.
అది పూజ. రిక్షా బండ్లో పాలకోవా అమ్మినట్టు, రైల్వే స్టేషన్ లో మామిడి తాండ్రా అమ్ముతున్నట్టు వచ్చే శబ్దాన్ని పూజ అనరు, దాన్ని సౌండ్ పొల్యూషన్ అంటారయ్యా.
సారథి, నేనొస్తున్నానని చెప్పు.
సార్ మా సార్ వస్తున్నారు.
అయితే మేము వస్తున్నాం.
రేయ్
రేయా ఎవరిని? ఈ గ్రేట్ సింగర్ ని చూసా. మా వాడు ఫ్యూచర్ బాలు.
బాల ఫుడ్ బాల
కాదు, ఎస్పి బాలు.
ఎస్పి బాలు వీడా? బాబు, రోజుకి పొద్దెంత ముఖ్యమో ఆశకి హద్దు అంత ముఖ్యం. మీలాంటి పిల్ల బుడంకాయ బ్యాచులర్స్ ఏ రోజుకి ఏ నాటికి ఏదీ సాధించలేరు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, జనరేషన్ జనరేషన్ జనరేషన్. ఆ జనరేషన్ లో ఉన్నవి అసలు మీ జనరేషన్ లో లేనివి సాధన, కృషి, పట్టుదల. అవి ఉండబట్టే ఎస్పి బాలు గానగంధర్వుడయ్యాడు, అనుకున్నది సాధించగలిగాడు. కానీ మీ జనరేషన్ నిద్ర లేవగానే స్నానం చేయకుండా కింద చిరిగిపోయిన ప్యాంటు, పైన నలిగిపోయిన చొక్కా వేసుకుని మోటార్ బైక్ మీద ఊరంతా బరాదూరుగా తిరగడం, సాయంత్రం అవగానే I mean evening అమ్మాయిల్ని పబ్బుకు తీసుకెళ్లడం, పబ్బులో తైతక్కలడడం, పొద్దెక్కేదాకా నిద్ర లేవకపోవడం, అదొక ఫ్యాషన్. దాని పేరు లైఫ్ స్టైల్. చిచి, ఫాల్ట్ మీ జనరేషన్ లోనే ఉంది.
పాత మతక చొక్కా డైలాగులు చెప్పొద్దు కెప్టెన్. నేను నేను అదే చెప్తున్నాను. Generation generation generation. అసలు ప్రాబ్లం అంతా మీ జనరేషన్ లో ఉంది.
వీడికి నోరెక్కువ.
అరే, మేము మనసుకు నచ్చిన పనులు చేస్తే మేము చెడ్డవాళ్ళమా? మా సొంత నిర్ణయాలు తీసుకుంటే దారి తప్పిన వాళ్ళమా? అస్సలు మీ జనరేషన్ కి ప్రేమకి పెత్తనానికి పెద్ద తేడా తెలియదు. అయినా మా జనరేషన్ లో ఓ సచిన్ టెండూల్కర్, ఓ ఏఆర్ రెహమాన్, ఓ కోనేరు హంపి, ఓ అభినవ్ బింద్రా, ఓ సానియా మీర్జా, అబ్బో ఇంకా చాలా మంది. మీ జనరేషన్ వాళ్ళు ముక్కి ముక్కి చేసిన పనులన్నీ మా జనరేషన్ వాళ్ళు ఈజీగా చేసుకొని మిమ్మల్ని దాటుకొని వెళ్ళిపోయారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మేము పార్టీలో తిరిగినా డిస్కోల్లో ఎగిరినా మా యూత్ బాధ్యతని మర్చిపోదు కెప్టెన్, మర్చిపోదు.
చిచి, మీలాంటి స్పాయిల్ కిడ్స్ తో నాకు పనేంటి? అసలు మిమ్మల్ని ఖాళీలో ఉంచిన ఆ వేస్ట్ ఫెలో ప్రెసిడెంట్ బ్రహ్మంగాడు ఎక్కడ? అడ్డెందుకు పెట్టావురా గొడుగు? అవాయిడ్ చేస్తున్నావా?
బతుకున్నవాడు ఎవడైనా మిమ్మల్ని అవాయిడ్ చేస్తాడా స్వామి?
రేయ్,
I mean మిమ్మల్ని అవాయిడ్ చేసి ఎవడైనా బతకగలడా అని.
ఆ వంకర బ్యాచ్ ఈ కాలనీలో ఉండకూడదు.
మీరున్నారుగా, వాళ్ళని ఖాళీ చేయించడానికి మీరున్నారు కదా అని.
ప్రెసిడెంటు
సార్, పైగా రెంట్ ప్రాంప్ట్ గా ఉంటుంది. ఆ జుట్టు బొలుగాడు ఉన్నాడే, వాళ్ళ మామగాడు ఓన్ ఫ్లాట్ అండి బాబుది.
రేయ్, నిన్ను ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవర్రా?
తమరే సార్.
ఇక్కడికి రాకముందు ఏం చేసేవాడివి?
ఏదో చిన్న చిల్లర కొట్లో.
షట్టాప్. గోచి పెట్టుకుని ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్మేవాడివి.
మరీ ఆ గోచి కూడా పెట్టుకోపోతే బాగోదు కదా సార్.
నోర్మై, నీకెన్నోసార్లు సహాయం చేశాను. Say yes or no.
అప్పుడెప్పుడో ఒకసారి హెల్ప్ చేసి లైఫ్ లాంగ్ దొబ్బుతారేంటి సార్? అదే తన ఫీలింగ్.
అబ్బే కాదు సార్. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో తమరు సెలవే ఉండి సార్.
వాళ్ళ వీక్ పాయింట్ తెలుసుకో. మందు కొడుతున్నప్పుడు ఎవరికి తెలియకుండా అమ్మాయిని తెచ్చుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకో. పంచాయతీ పెట్టి వాళ్ళ తోసేద్దాం.
Okay sir,
రెండు రోజులు నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కావాలి.
డన్.
ఏమిట్రా సౌండు?
మీ ట్రయల్స్ వేస్ట్ అని, పనికి మాలిన పనులు మాని పనికొచ్చే పనులు చేసుకోమని, మూసుకుని లోపలికి వెళ్ళిపోమ్మని వార్నింగ్ ఇస్తున్నా సార్.
వాడన్నది ఇంత కుయ్, దానికి ఇంత లెంగ్త. నీ
చూసారా, కెప్టెన్ గారు నాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు. మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత నాది. ఇక్కడి నుంచి నేను నిద్రపోయేది మా ఇంట్లో కాదురా,
అయ్యో పాపం, ప్లాట్ఫామ్ మీద.
మీ గుండెల్లో.
అబ్బు, నీకోసం ఖాళీగా పెట్టుకున్నాను. దా.
భార్యామణి, దోశ ఏమిటి రుచి పచ్చి లేకుండా చప్పగా ఉంది?
మీరు తిన్నది దోశ కాదు, అరిటాకు. వేసేలోపే తొందర.
అర్ధాంగి, ఫోన్ ఒక్కసారి చూడు.
ఫోన్ నేను చాలాసార్లు చూశానండి, మీరు తీసి మాట్లాడండి.
హలో మిత్రమా,
మిత్రమా, చాలా రోజులైంది మాట్లాడి. ఎలా ఉన్నావు?
ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల క్షేమంగా ఉన్నానురా.
మిత్రమా, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను. మా అమ్మాయి శ్రావ్య రేపు ఇండియాకి వస్తుంది. తను రావడం ఇదే ఫస్ట్ టైం. మా అమ్మాయిని
ఇమీడియట్ గా మాట వెనక్కి తీసుకో. మా ఇంటికి వస్తుంది కాబట్టి ఇక నుంచి మా బిడ్డ. She in safe hands.
ఆ ధైర్యంతోనే పంపిస్తున్నాను మిత్రమా. హైదరాబాద్లో మీ కాలనీలో నా చేతి ఇల్లు కొనిపించావుగా, దాన్ని కాస్త క్లీన్ చేయించి పెట్టు. మా అమ్మాయి అక్కడే ఉంటుంది, రీసెర్చ్ కది వీలుగా.
But on our condition, అమ్మాయి ఉండటం మాత్రమే అక్కడ, తినటం గినటం అన్ని మన ఇంట్లోనే.
శ్రావ్య నా కూతురు కాదు, నా ప్రాణం రా. నా బంగారాన్ని వదిలి అసలు ఎప్పుడు ఉండలేదు. అందుకే జాగ్రత్త అంటున్నా.
అమ్మాయి యోగక్షేమాల గురించి ఆలోచించుకు. She in safe hands, that is my promise.
<laughs> అలాగే మిత్రమా, చెల్లెమ్మని అడిగానని చెప్పు.
నిన్ను అడిగానని చెప్పమంటున్నాడు, అదేదో నువ్వే అడుగు.
చెల్లెమ్మా, మా వాడు అలాగే ఉన్నాడు.
అదేంటో అన్నయ్య అలాగే ఉన్నారు. అప్పటికి ఉప్పు కారం తగ్గించే పెడుతున్నా.
ఈ ముక్క నాకు అర్థమైంది. ఇది సరసమే కదండి.
మీరెలా ఉన్నారు?